అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నామండి. చాలా చాలా మంచి వీడియో. అందరూ ఇప్పుడు సమ్మర్ బాగా ఎండలు వచ్చేసినాయి కదా, వాటి కోసం స్పెషల్ కాటన్ తెచ్చానండి. ప్యూర్ కాటన్ ఇది మీకు చాలా బాగుంటుంది క్లాత్. ఇలాంటి ఐటమ్స్ అన్ని ఎక్కడ తెలుసా మీకు? Ananthalakshmi Sarees and Readymade, opposite Best Buy, shop number forty five లో అండి. ఎవరు మిస్ చేసుకోవద్దని. Three four five X L, three four five X L మీకు సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసి మీకు ప్యూర్ కాటన్ అండి. చాలా చాలా బాగుంటుంది కాటన్. ఇది వచ్చేసి టూ పీస్ సెట్ అండి. చూడండి మీకు ఇది ఎట్లా వస్తుంది టూ పీస్ సెట్. ప్యాంట్ చూసారా, ఇంత ఫుల్ సైజ్ ప్యాంట్ వస్తుంది మీకు. చాలా చాలా బాగుంటుందండి. చాలా రీజనబుల్ ప్రైస్ లో వస్తుంది మీకు. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్. త్రీ నుంచి four X L, five X L two piece sets అండి మీకు. ఇవన్నీ మీకు వచ్చేది two piece sets, all sizes three X L, four X L, five X L ఇలా వస్తాయి మీకు. ఎవరు మిస్ చేసుకోమాకండి. మంచి యాష్ కలర్, నెక్ చూసారు కదా, చాలా బాగుంది. ఇది వచ్చేసి మిర్రర్ వర్క్ వస్తుందండి. మంచి మిర్రర్ వర్క్ వస్తుంది మీకు. కేవలం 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 నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయమాకండి, లాస్ట్ వరకు చూడండి. ఇలాంటి ఐటమ్స్ చాలా ఉన్నాయి. తర్వాత వచ్చేసి రామా గ్రీన్ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో, ఒరిజినల్ కాటన్ అండి. చూడండి నెక్ దగ్గర మీకు క్లాసికల్ వర్క్ వస్తుంది మీకు. లోపలంతా సీక్వెన్స్ వస్తుంది మీకు. ప్యూర్ కాటన్ చూసారా కలర్ ఎలా ఉంది మీకు. ఫుల్ గ్యారంటీ క్లాత్ అండి. మంచి కాటన్, సమ్మర్ కాటన్ ఇది మీకు స్పెషల్ గా వచ్చింది సమ్మర్ కాటన్ ఈ సమ్మర్ కి. ఇదిగో చూడండి యాజ్ యూజువల్ ప్యాంట్ అయితే మీకు ఫుల్ ఫ్రీ సైజ్ వస్తుంది మీకు. అన్ని సైజెస్ ఉన్నాయండి, three X L, four X L, five X L. మంచి కాంబినేషన్ మీకు. చూడండి ప్యాంట్ కూడా మీకు ఫుల్ కంఫర్ట్ సైజ్ ప్యాంట్ వస్తుంది మీకు. కలర్ కానీ మోడల్ కానీ డిజైన్ కానీ చాలా చాలా బాగున్నాయి. వీటిలో అన్ని sizes three X L, four X L, five X L ఇలా మీకు సెట్ టు సెట్ వస్తుంది. చూడండి మీకు ఇదిగోండి, అన్ని సైజెస్ ఉన్నాయి మీకు. త్రీ ఎక్స్ఎల్ నుంచి ఫోర్ ఎక్స్ఎల్, ఫైవ్ ఎక్స్ఎల్ చాలా బాగుంది ఐటమ్ వచ్చేసి. మీరు ఎవరు మిస్ చేసుకోవద్దండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్, కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఇంత బిగ్గెస్ట్ సైజ్ వస్తుంది మీకు. ప్యూర్ కాటన్ చూడండి హ్యాండ్స్ కూడా మీకు ఇలా బాగా ప్రింట్ ఇస్తాడు మీకు. ప్యాంట్ ఏ క్లాత్ వస్తుందో అదే క్లాత్ వస్తుంది. చూసారా ప్యాంట్ మీకు అలా వస్తుంది మీకు. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసి వీ నెక్ అండి. చాలా మంది అడుగుతున్నారు వీ నెక్ కావాలన్నా అని. కాటన్ లో వీ నెక్ వస్తుంది మీకు. చాలా చాలా పెద్ద సైజ్ అండి. చూడండి ఇది three X L size. Three X L అంటే మీకు ఫార్టీ ఎయిట్ సైజ్ వస్తుంది మీకు. ఇది ఫుల్ లెంగ్త్ కాటన్ మీకు స్ట్రైట్ కట్ వస్తుంది మీకు. ప్యాంట్ కూడా చాలా బాగుంది. బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ మీకు. White and black combination pant వస్తుంది మీకు. టాప్ వచ్చేసి మీకు బ్లాక్ అండ్ వైట్. ఇక వీ నెక్ చూడండి మీకు ఎంత బాగుందో. వీ నెక్ వస్తుంది మీకు. కేవలం కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. సూపర్ ప్రైస్ అండి. సూపర్ ప్రైస్ లో ఉంది. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మీకు త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది మీకు. మంచి హ్యాండ్స్, త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది మీకు. ఫుల్లీ ప్రింటెడ్ అండి మీకు. ఒరిజినల్ ప్రింట్ వస్తుంది మీకు. రఫ్ అండ్ టఫ్ వాషబుల్ కి చాలా బాగుంటుంది. ఈ సమ్మర్ అంతా యూజ్ చేసుకోవచ్చు మీరు. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి మీకు ఫుల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. Three X L, four X L, five X L miss చేసుకోమాకండి. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి.
ఇది వచ్చేసి మనకి మంచి ఎల్లో మీద వైట్ కాంబినేషన్ అండి. మంచి ఫ్లవర్స్ కాంబినేషన్ చూడండి మీకు. దీనికి తగ్గట్టే నెక్ దగ్గర డిజైన్ చాలా బాగుంది మీకు. సూపర్ డిజైన్ తో వచ్చింది మీకు. ప్రైస్ వచ్చేసి చాలా చాలా రీజనబుల్ ప్రైస్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. చూడండి ప్యాంట్ కూడా ఎంత కాటన్ ఎంత బాగుందో మీకు. సూపర్ గా ఉంది కాటన్ వచ్చేసి మీకు. ఇది ఫుల్ ప్యాంట్. ప్యాంట్ కూడా చూపించాను కదా మీకు ఇందాక. సైజ్ కూడా చాలా బాగుంటుంది మీకు. చూడండి ఎంత పెద్ద సైజ్ వస్తుంది మీకు. ఫుల్ పిస్తా దగ్గర కూడా చూడండి ఎంత బాగుంటుందో, ఎక్స్ట్రా బాగుంటుంది. క్లాత్ కూడా మీకు ఎక్స్ట్రా క్లాత్ ఇస్తాడు పిస్తా దగ్గర మీకు. ఇది కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. మంచి ఐటమ్ కాటన్ అయితే మీకు సమ్మర్ కాటన్, సమ్మర్ అంతా చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో వెళ్ళిపోతుంది. ఒక్కొక్కరు రెండు రెండు మూడు మూడు తీసుకోండి, ఎందుకంటే ఈ ప్రైస్ అయితే మళ్ళీ దొరకదండి. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి చాలా చాలా ఫ్యాన్సీ కలర్ అండి. లైట్ కలర్ చూసారా మీకు ఎంత బాగుందో మీకు. యాష్ కలర్ ఫ్లవర్స్ వచ్చినాయి మీకు. సేమ్ నెక్ కూడా మీకు ఇలాగే డిఫరెంట్ గా ఉంటుంది నెక్ కూడా మీకు. మిస్ చేసుకోవద్దండి. మంచి మంచి కాటన్ వచ్చినాయి ఈ సారీ మాత్రం చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో, చాలా తక్కువ కాస్ట్ లో వచ్చినాయి. ప్రింట్స్ అయితే చాలా బాగున్నాయి. ప్యాంట్ చూడండి మీకు పోచంపల్లి స్టైల్ ప్యాంట్ వచ్చింది మీకు. ఫుల్ ఎలాస్టిక్ ప్యాంట్ మీకు. ఇందులో మనకి three X L, four X L, five X L అండి. త్రీ ఎక్స్ఎల్ వచ్చేసి మీకు ఫార్టీ సిక్స్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది. Forty six, fifty, fifty two, fifty four దాకా వచ్చింది మీకు. చూడండి, forty six, forty eight, fifty ఇలా ఉన్నాయండి మీకు. ఫిఫ్టీ సైజెస్ దాకా వచ్చింది మీకు. చూడండి బాగుంది. కలర్ కలర్ కాంబినేషన్ బాగుంది, ప్యాంట్ బాగుంది, టాప్ బాగుంది, ఫుల్ నెక్ కూడా చాలా బాగుంది. హ్యాండ్స్ చాలా లూజ్గా ఉంది మీకు. Forty six, fifty, fifty two three sizes ఉన్నాయి మీకు. ఎవరు మిస్ చేసుకోవద్దు. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. మంచి rose flower green combination, ash colour combination తో వచ్చింది మీకు. మంచి ప్రింట్స్ వచ్చినప్పుడు మాత్రం వెంట వెంటనే తీసుకోండి. ఫోర్ నైన్టీ నైన్ లోనే మీకు ఇంకొక సూపర్ పింక్ కలర్ అండి. చూసారా పింక్ కలర్ ఎలా ఉంది మీకు. ఎక్సలెంట్ కాటన్ మీకు ఇది. హ్యాండ్స్ కూడా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. హ్యాండ్స్ కూడా మంచి లూజ్ వస్తుందండి మీకు. ఫుల్ ఫిట్టింగ్ కాకుండా మంచి లూజ్ వస్తుంది. ఎవరు మిస్ చేసుకోమాకండి. కలర్ అంతా బాగుంది. కలర్ వచ్చేసి మీకు ఇది. ప్యాంట్ కూడా సేమ్ చూసారా మీకు ప్యాంట్ ఎలా ఉందో, సూపర్ గా ఉంటుంది ప్యాంట్. సెల్ఫ్ మ్యాచింగ్ బాగా ఇచ్చాడు మ్యాచింగ్ మాత్రం మీకు. ఇలాంటి ఐటమ్ మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే కాటన్ వచ్చేది చాలా కాస్ట్లీ ఉన్నాయి ఇప్పుడు. మనం చాలా రిక్వెస్ట్ తో చాలా తక్కువ ప్రైస్ లో తెచ్చాం మనం. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. Three X L, four X L, five X L దాకా వస్తుంది మీకు. ఫుల్ త్రీ ఫోర్త్ హ్యాండ్స్ తో పాటు మీకు ఫుల్ త్రీ ఫోర్త్ కాటన్ మీకు. లెంత్ కూడా మంచి లెంత్ వస్తుందండి మీకు. ఎవరు మిస్ చేసుకోవద్దు. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మంచి ఐటమ్ అండి. స్పన్ క్వాలిటీలో వస్తుంది మీకు. మంచి వాషబుల్ ఐటమ్. చిన్న చిన్న పార్టీస్ కూడా వేసుకెళ్ళచ్చు మీకు. చాలా చాలా వెరైటీగా ఉంటుంది. కేవలం ఐదు వందల యాభై రూపాయలు. కేవలం ఐదు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఇది కూడా మీకు ప్యూర్ మజ్లిన్ క్లాత్ అండి. సూపర్ ఉంటుంది. షైనింగ్ వస్తుంది మీకు. ఒరిజినల్ మజ్లిన్ క్లాత్ వస్తుంది మీకు.
వీనెక్ మోడల్ చూసారు కదా, వీనెక్ మోడల్ వచ్చేసి మీకు ఇది వచ్చేసి మనకి త్రీ పీస్ సెట్ అండి. కలర్ కూడా చూడండి, మంచి హెవీ కలర్ వస్తుంది. ప్యాంట్ కూడా ఒరిజినల్ మస్లిన్ క్లాత్ వస్తుందండి. క్లాత్ చూడండి మీకు, చూడండి, వన్ సైడ్ ఎలాస్టిక్ వస్తుంది, వన్ సైడ్ ఫుల్ పట్టి వస్తుంది మీకు. ఇందులో కూడా మీకు M, L, X L, double X L నాలుగు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ అంటారా, చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. హోల్సేల్ రేట్కి రిటైల్ ఇచ్చేస్తున్నాను మీకు కేవలం ఆరు వందల యాభై రూపాయలండి. ఇంతవరకు మస్లిన్ క్లాత్ లో త్రీ పీస్ సెట్ ఎప్పుడు ఇంత తక్కువ రేటు రాలేదండి. చున్నీ చూడండి మీకు ఎంత బాగుంటుందో. మీకు ఒరిజినల్ ఫ్యాన్సీ చున్నీ వస్తుంది మీకు, ఫ్యాన్సీ చున్నీ వస్తుంది మీకు. ఇక్కడ టూ సైడ్ ఇలా పట్టి వస్తుందండి. పట్టి కూడా చూడండి మీకు సూపర్ గా ఉంటుంది. పట్టి వచ్చేస్తుంది మీకు. ఇది కేవలం కేవలం ఆరు వందల యాభై రూపాయలండి. కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా చాలా హెవీ ఐటమ్ మీకు. ఇందులో కూడా చెప్పాను కదా, సేమ్ త్రీ పీస్ సెట్ వస్తుంది, టాప్ ప్యాంట్ వస్తుంది, M to double X L size. ఇదైతే సూపర్ క్లాత్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే అండి పద్నాలుగు వందలు పదిహేను వందల రూపాయల అమ్మిన డిజైన్ అండి మీకు. ప్యూర్ డిజిటల్, లోపలంతా అట్లా సెల్ఫ్ వర్క్ తో వస్తుందండి మీకు. కనిపిస్తుందో లేదో, మొత్తం సీక్వెన్స్ వర్క్ తో వస్తుంది మీకు. ఫ్రంట్ ఎలా అయితే ఉందో మీకు చూడండి, బ్యాక్ సైడ్ కూడా సేమ్ అలా ఉంటుంది మీకు. ఈ బ్యాక్ సైడ్ అయితే వర్క్ రాదు మీకు, ఇది ఫ్రంట్ సైడ్ అయితే ఫుల్ వర్క్ తో వస్తుంది మీకు. సూపర్ గా ఉంటుంది వర్క్. కింద లేస్ కూడా వస్తుంది చూడండి, సూపర్ ఉంటుంది క్వాలిటీ అయితే మీకు. అదే క్వాలిటీలో విత్ ప్యాంట్ అండి. ప్యాంట్ కూడా చూడండి చాలా చాలా బాగుంటుంది. ప్యాంట్ ఇలా లేస్ వస్తుంది మీకు, లోపల విత్ లైనింగ్ అండి. చాలా కాస్ట్లీ డ్రెస్ మీకు, కానీ చాలా తక్కువ ప్రైస్ లో వచ్చింది. ప్యాంట్ విత్ లైనింగ్ తో వస్తుంది మీకు. చున్నీ చున్నీ కూడా చూడండి, సేమ్ డిజైన్ చున్నీ వస్తుంది మీకు. ఈ రంజాన్కి అయితే సూపర్ ఆఫర్ లో వచ్చేసింది మీకు ఎనిమిది వందల యాభై రూపాయలండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. M, L, X L three sizes available గా ఉన్నాయండి. M size, L size, X L size మూడు సైజెస్ ఉన్నాయి మీకు. మంచి లేస్ వర్క్ తో వస్తుంది, త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది మీకు. ఇది మంచి మెటీరియల్ అండి. మెటీరియల్ అయితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఆల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. M, L, X L all sizes available ఉన్నాయి. కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసి మనకి ఎం సైజ్, ఎల్ సైజ్ వాళ్ళకండి. చాలా బాగుంటుంది. కార్బన్ క్లాత్ అంటారు మీకు. ఎంత స్మూత్ ఉంటుంది అంటే అంత స్మూత్. మన కార్బన్ పేపర్ ఉంటుందో చూసారా, అంత స్మూత్ క్లాత్ వస్తుంది మీకు. చాలా హెవీ వర్క్ తో వస్తుంది చూడండి మీకు. ఎం సైజ్, ఎల్ సైజ్ వాళ్ళు మాత్రం మిస్ చేసుకోమాకండి. ఇదేంటంటే మనకు జీన్స్ మీదకి వాడుకోవచ్చు, ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు అండి. ఆల్ ఇన్ వన్ తో యూజ్ చేసుకోవచ్చు మీకు ఇది. ఇదిగోండి, దీని స్పెషల్ గా ప్యాంట్ కూడా వస్తుంది, యాంకిల్ లెంత్ ప్యాంట్. ఒకసారి చూడండి, మీకు ప్యాంట్ కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఎంత ఫుల్ హెవీ వర్క్ వస్తుంది మీకు ఇది. ఇదిగో చూడండి, ఇలా మీకు యాంకిల్ లెంత్ హెవీ వర్క్ తో వస్తుంది ప్యాంట్ వచ్చేసి మీకు ఇది. చాలా బాగుంటుంది వర్క్ కూడా మీకు వచ్చేసి మీకు ఫుల్ సైజ్ వస్తుంది మీకు. ఎం సైజ్, ఎల్ సైజ్ అండి, ఈ రెండు సైజులే ఉన్నాయి మీకు ఇది. చాలా బాగుంటుంది మీకు. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి మీకు. కేవలం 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 ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమేనండి. చూడండి మీకు చాలా చాలా డిఫరెంట్ గా ఉంటుంది ప్యాంట్ షర్ట్ వచ్చేసి మీకు. ఇది షర్ట్ మోడల్ లా ఉంటుందండి, కాలర్ వస్తుంది మీకు. చాలా డిఫరెంట్ గా ఉంటుంది ప్యాటర్న్, చాలా లైట్ వెయిట్ వస్తుంది మీకు. కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ ఫ్రీగా ఉంటుంది. M size, L size.
ఇప్పుడు వచ్చే సమ్మర్ కోసం వచ్చిన స్పెషల్ కాటన్ అండి. మీకు చాలా బాగుంటుంది. జైపూర్ కాటన్ స్టైల్లో వస్తుంది. జైపూర్ కాటన్ కి మధ్యలో ఇలా సీక్వెన్స్ వస్తుందండి మీకు. Pure sequence, original mirror work వస్తుంది మీకు. దీనికైతే వచ్చేసి ప్యాంట్ వచ్చేసి మస్లిన్ క్లాత్ ప్యాంట్ వస్తుందండి. ప్యాంట్ కూడా చాలా బాగుంటుంది. అసలు చున్నీ చూస్తే మీరు వదిలిపెట్టరు, వెంటనే బుక్ చేసుకుంటారు. చాలా చాలా తక్కువ ప్రైస్లో వస్తుందండి. చూడండి ఎంత బాగుందో చున్నీ మీకు. ఇది కేవలం ఆరు వందల యాభై రూపాయలండి. సూపర్గా ఉంటుంది మీకు. ఆరు వందల యాభై రూపాయలు ఇట్లా త్రీ పీస్ సెట్ వస్తుంది మీకు. ఇది మంచి జైపూర్ కాటన్తో వస్తుంది మీకు. ఇది చున్నీ చూసారా ఎంత బాగుందో మీకు, ఫ్లోరల్ చున్నీతో వస్తుంది. మంచి ఆఫర్లో ఉన్నప్పుడు అందుకే చెప్తున్నాను, అసలు వీడియో లాస్ట్ వరకు చూడండి. కలర్ కాంబినేషన్స్ చూడండి మీకు ఎంత బాగున్నాయో. మంచి ఆఫర్ ప్రైస్ అండి, ఆరు వందల యాభై రూపాయలండి. మంచి ఐటమ్ ఆరు వందల యాభై రూపాయలు. ఎంత డిజైన్ మీకు ప్యూర్ కాటన్ స్టైల్ వస్తుంది. జైపూర్ కాటన్ కి మీకు సీక్వెన్స్ తో వస్తుంది. M to double X L, M to X L size అండి. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ మూడు సైజెస్ ఉన్నాయి మీకు. కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. ప్యూర్ మస్లిన్ క్లాత్ లోనే ఇంకొక ఐటమ్ వచ్చింది చూడండి మీకు. సూపర్ గా ఉంటుంది. మంచి green and gold colour combination లో వస్తుందండి. హెవీ వీ నెక్ అండి, బాగా ట్రెండింగ్ ఉంటున్న హెవీ వీ నెక్ వస్తుంది మీకు. ఇదిగో చూడండి మీకు సేమ్ ప్యాంట్ కూడా సేమ్ క్లాత్ వస్తుందండి. ఈ క్వాలిటీకి ఉన్న హెవీ అయిన ఇదే ప్యూర్ మస్లిన్ క్లాత్ వస్తుంది మీకు. చున్నీ యాజ్ యూజువల్ మంచి ఫ్యాన్సీ చున్నీ అండి, షైనింగ్ చున్నీ వస్తుంది మీకు. ఇదిగో చూడండి మీకు ఎంత బాగుందో చున్నీ, ఫుల్ షైనింగ్ చున్నీ వస్తుంది మీకు. ఇది కేవలం కేవలం ఆరు వందల యాభై రూపాయలండి. చాలా చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది. ఇగో పట్టి కూడా చూడండి, టూ సైడ్ పట్టి వస్తుంది మీకు. చున్నీకి టాప్ ఏ డిజైన్ అయితే ఉందో అదే డిజైన్ పట్టి వస్తుంది మీకు. ఇది కేవలం ఆరు వందల యాభై రూపాయలు అండి. ఆరు వందల యాభై రూపాయల్లో మంచి colour combination, green colour and gold colour combination తో వస్తుంది మీకు. సూపర్ హెవీగా ఉంటుంది మోడల్ అయితే మీకు. ప్యాంట్కి ఏ కలర్ ఇచ్చారో అదే కలర్ మీకు ఇక్కడ చేతికి పట్టి కూడా ఇస్తారు చూడండి మీకు. సూపర్ గా ఉంటుంది. కేవలం ఆరు వందల యాభై రూపాయలు అండి. ఇందులో కూడా మనకి M to double X L size, M, L, X L, double X L size, all sizes available గా ఉన్నాయి. కేవలం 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 ఆరు వందల యాభై రూపాయలు అండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో వస్తుంది మీకు. ఎవరు మిస్ చేసుకోమాకండి. ఐటమ్ ఉన్నంత వరకే ఆ సేల్ కూడా మీకు సింగిల్ సెట్స్ ఉన్నాయండి. ఆ సెట్స్ వల్ల మీకు ఆఫర్ ఇస్తున్నాం. ఇది కూడా మనకి చందేరిలోనే సూపర్ ఉంటుందండి. వర్క్ చూడండి మీకు ఎంత బాగుందో వర్క్. ఇది మొత్తం థ్రెడ్ వర్క్ తో వస్తుంది మీకు. ఇక్కడ వచ్చేసి మీకు సిల్వర్ బటన్ స్టైల్ వస్తుందండి. కింద వచ్చేసి డిజిటల్ ప్రింట్ అండి. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న డిజిటల్ ప్రింట్ అది. సేమ్ ఆ ప్రింటే మీకు చున్నీ కూడా వస్తుంది. ఇదిగోండి ప్యాంట్ వచ్చేసి టూ సైడ్ ఎలాస్టిక్ ప్యాంట్ వస్తుందండి మీకు. ఇది వచ్చేసి మనకి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అండి మీకు. M, L, X L, double X L. ఇదిగో చూడండి ప్యాంట్ కూడా ఇక్కడ మీకు డిజిటల్ ఇస్తారండి మీకు, డిజిటల్ ప్రింట్ ఇస్తాడు మీకు. ఇది చున్నీ చూడండి, చున్నీ కూడా సూపర్ సూపర్ గా ఉంటుంది. M, L, X L, double X L ఇలా నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయండి. ఇగో చూసారా చున్నీ ఎలా ఉందో మీకు, ఎక్సలెంట్ గా ఉన్న అసలు ఐటమ్ అయితే మీకు మిస్ చేసుకోవద్దండి. చాలా చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది. ఎనిమిది వందల యాభై రూపాయలు, కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే. M, L, X L, double X L కూడా ఉందండి దీంట్లో. ఫాస్ట్ ఫాస్ట్ గా బుక్ చేసుకోండి మీకు. కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే.
ఇలాంటి గేరా ఐటమ్ చాలా మంది అడుగుతున్నారండి. మన దగ్గర ఇంతకుముందు సింగిల్ టాప్స్ వచ్చినాయి మీకు. సింగిల్ టాప్స్ మీకు సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీలో వచ్చినాయి. ఈసారి మనకి త్రీ పీస్ సెట్ వచ్చింది. ఇంత మీకు జైపూర్ రోడ్ది మీకు చాలా బాగుంది, ఎక్స్పెన్సివ్గా ఉంటుంది క్వాలిటీ. మీకు ఫ్లోరల్ ప్రింట్ చూసారు కదా, ఇంత హెవీ ఫ్లోరల్ ప్రింట్. నెక్ దగ్గర చూడండి, ఈ ఏ డిజైన్ అయితే ఇచ్చాడో అదే డిజైన్ మీకు ప్యాంట్ విత్ చున్నీ వస్తుందండి. ఇదిగోండి చూడండి, మీకు ఇట్లా ప్యాంట్ వస్తుంది, మీకు ప్యూర్ జైపూర్ కాటన్ వస్తుందండి. ఇది వచ్చేసి మనకి కాటన్, ఒరిజినల్ కాటన్ చున్నీ అండి మీకు ఇది. ఇంతకుముందు మన కస్టమర్స్ ఓన్లీ టాప్స్ అయితే చాలా సెలెక్షన్ చేసుకున్నారు, సూపర్గా ఉందన్న క్వాలిటీ అన్నారు. అలాంటి క్వాలిటీ ఈసారి మీకు త్రీ పీస్ సెట్లో వచ్చిందండి. చూడండి మీకు త్రీ పీస్ సెట్ ఎలా ఉందో మీకు చాలా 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 రీజనబుల్ ప్రైస్లో వచ్చింది. ఎనిమిది వందల యాభై మనకి జైపూర్ రోడ్ ఆఫర్ ఇచ్చారండి. ఆఫర్ను కూడా మనం కస్టమర్స్కి ఇస్తున్నాం. స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ చూసారు కదా, మీకు చున్నీ ఎలా వచ్చింది, మీకు సేమ్ ప్యాంట్కి ఏదైతే వచ్చిందో అదే ప్యాంట్ చున్నీ వస్తుంది, డిజైన్ వస్తుంది మీకు నెక్ దగ్గర మోడల్ కానీ. ఎనిమిది వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచి మంచి మోడల్స్ ఉన్నాయి దీంట్లో. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అండి, M L X L double X L ఇలా మీకు నాలుగు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. మంచి ప్యాటర్న్స్ మిస్ చేసుకోవద్దు.